ఆహ్, దివి నుంచి వచ్చినప్పుడు దెబ్బలేమన్నా తగిలాయా?
అయ్యో! <chuckles>
<laughs> తగిలాయా?
ఆ! లేదు.
ఇప్పుడు ఆన్ గోయింగ్‌లో ఏమన్నా తగులుతున్నాయా సినిమాల్లోకొచ్చేసిన తర్వాత?
హ్మ్. అలా అంటారా?
హ్మ్.
అదా మీనింగు. ఓకే. అలా ఏం లేదు. యాహ్! ఆఫ్‌కోర్స్ ఆహ్, నాకు తెలిసి ప్రతి ప్రాసెస్‌లో ఆహ్, గుడ్ ఉంటుంది. బ్యాడ్ ఉంటుంది. So yeah! I faced everything.
హ్మ్.
Failures are the stepping stone for success and దెబ్బలు తగులుతానే ఉంటాయి.
హ్మ్.
దెబ్బలు మానిపోతానే ఉంటాయి.
హ్మ్.
ఆ!
గట్టి దెబ్బ ఏంటి?
గట్టి దెబ్బ అని ఏం లేదు. కానీ ఒక ఒక అంటే చాలా ఇంటర్వ్యూస్‌లో అంటే ఒక్కొక్క చోట అన్ని చెప్పేసాను. But then I really think I want to work for a good movie. ఒక మంచి మూవీలో నాకొక ఛాన్స్ వచ్చి అది మళ్ళీ ఆహ్, రాత్రికి రాత్రే యాక్టర్‌ని మార్చేసారు. అది I didn't అంటే కెరియర్‌లో అయితే I didn't like it.
హుహు.
మనం ఎన్నో హోప్స్‌తో ఉంటాం కదా! ఆహ్, జరగపోయేసరికి I didn't feel ah, good about it. కానీ గట్టి దెబ్బలు, చిన్న దెబ్బలని ఏం లేవు. దెబ్బ ఇస్ దెబ్బ. దెబ్బ తగిలితే చిన్నదైనా, పెద్దదైనా, ఎలాంటిదైనా నొప్పి. అందులో నాకు తెలిసి మనకి బాగా ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి తగిలితే ఇంకా ఎక్కువ పెయిన్‌ఫుల్ ఉంటుంది. But it is life. దెబ్బలు కామన్. దెబ్బలు తినకపోతే, దెబ్బలు తగలపోతే ఇంకో స్టెప్ మనమే ఎదగము.
ఓకే. ఎవరు అంత బాధ పెట్టిన వ్యక్తి?
అలా ఏం లేదు.
హ్మ్.
ఎవరు అనేం కాదు. I think మన లైఫ్‌లో మన చుట్టూతా ఉండే వాళ్ళలో మన ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి కాబట్టి వాళ్ళు చిన్న ఏమన్నా కూడా మనం చాలా పెయిన్‌ఫుల్‌గా ఫీల్ అవుతాం.
యాహ్!
హ్మ్. మనం నాకు తెలిసి ఎవరి నుంచైతే ఫీల్ అవ్వమో అది నాకు తెలిసి ఓన్లీ మమ్మీ, డ్యాడీ. ఆ మమ్మీ, డ్యాడీని మనం వంద సార్లు తిడతాము. వాళ్ళు మనల్ని వంద సార్లు తిడతారు.
వాళ్ళెప్పుడు శత్రువులవ్వరు.
ఆ! ఎన్ అంటే లోపలుంటుంది.
విడిపోరు. హ్మ్.
ఆహ్, వీళ్ళకి నేనంటే ఇష్టం లేదు. అది ఇది అని ఒక ఫీలింగ్ ఉంటది. But then by the end I think the only people మన మనం హర్ట్ అవ్వను హర్ట్ అవ్వము అంటే అది ఓన్లీ పేరెంట్స్. తిడితే హర్ట్ అవ్వము.
హుహు.
ఎంత తిట్టినా హర్ట్ అవ్వము. నీ వేస్ట్, నీ బతికే వేస్ట్ అన్నా కూడా ఆహ్, అని ఛ!
<laughs>
అయినా సరే ఏం కూర వండావు అని. It's very common.
next Day Common అయిపోతూ ఉంటుంది.
Yeah! Yeah! Common.